ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరులోని సర్వోదయ కళాశాల స్థాపించి నేటికి 50 సంవత్సరాలైన సందర్భంగా సర్వోదయ కళాశాల విశ్రాంత అధ్యాపక, అధ్యాపకేతర ఉద్యోగుల ఆధ్వర్యంలో శనివారం ఓ స్వర్ణోత్సవ సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా విశ్రాంత అధ్యాపకులు సుబ్బరామయ్య, పురుషోత్తం మాట్లాడుతూ సర్వోదయ కళాశాల స్థాపించి నేటికి 50 సంవత్సరాలైన సందర్భంగా స్వర్ణోత్సవ సమావేశాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించామన్నారు. సర్వోదయ కళాశాల 1972 ఆగస్టు 14న స్థాపించారన్నారు. అప్పటి నుండి తాము కళాశాలలో అధ్యాపకులుగా పనిచేసి రిటైర్డ్ అయ్యామన్నారు. అయినా కళాశాల మీద ప్రేమతో కళాశాలలు స్థాపించి 50 సంవత్సరాలైన సందర్భంగా ఈ కళాశాలలో పనిచేసి అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బందితో సమావేశం నిర్వహిద్దామని ఆలోచనతో ఈరోజు ఈ సమావేశం నిర్వహించామన్నారు. 120 మందితో స్థాపించిన ఈ కళాశాల నేడు 6000 మంది విద్యార్థులతో విరజిల్లుతుందన్నారు. ఈ కళాశాలలో చదువుకున్న విద్యార్థులు నేడు రాజకీయ రంగాలలో, రాజకీయ వ్యాపారంలో అనేక రంగాలలో స్థిరపడ్డారన్నారు. ఈ కళాశాలలో ఎంతో మంది విద్యార్థులను వారు ఉన్నత స్థితికి చేరుకోవడానికి దోహదపడిందన్నారు. నేటికి సర్వోదయ కళాశాల అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిలిచిందన్నారు. దానికి కారణం ఈ కళాశాలను స్థాపించిన మహానుభావులు, అధ్యాపకులు వల్లనేనని తెలిపారు. అనంతరము విశ్రాంత అధ్యాపకులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సర్వోదయ కళాశాల కరస్పాండెంట్ హేమచంద్రరావు, యానాది శెట్టి, పిచ్చయ్య, సినీ కోటేశ్వరరావు, సుందర్ రెడ్డన్న, విశ్రాంత అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
కాలేజీ ప్రారంభించిన 5 సంవత్సరాల తర్వాత విద్యార్థుల్లో స్ప్లిట్ వచ్చింది. ఆ విద్యార్థుల్లో స్ప్లిట్ వచ్చినప్పుడు స్టాఫ్లో కూడా స్ప్లిట్ వచ్చింది. వాళ్ళందరినీ కలిపి వాళ్ళని జాగ్రత్తగా పట్టుకొచ్చి చేసి ఈరోజు వాళ్ళంతా పెద్ద నాయకులైనారు. ఆ నాయకులైన వాళ్ళలో నెల్లూరు నుడా చైర్మన్ శ్రీనివాసులు రెడ్డి గారు, తర్వాత నాగబాబు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు మొదలైన పెద్దవాళ్ళంతా ఈ కాలేజీలో చదివారు. చాలామంది గతంలో మంత్రులుగా పనిచేశారు, ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఈరోజు యాక్చువల్గా పనిచేసే వాళ్ళు బీద మస్తాన్ రావు గారు, తర్వాత కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఈ నెల్లూరు టౌన్లో పెద్ద పెద్ద నాయకులుగా ఎదిగారు. వారంతా మా దగ్గర చదువుకొని తెలుసుకొని అందరినీ కలుపుకొని కాలేజీ అభివృద్ధికి చాలా కష్టపడ్డారు. ఇవే మాకు విద్యార్థుల నుంచి.
సుబ్బరామయ్య గారు నేను కాలేజీ పెట్టిన రోజు నుంచి పనిచేశాము. శ్రీ సర్వోదయ కళాశాల 1972 ఆగస్టు 14వ తేదీ ప్రారంభమైంది. ఆ ప్రారంభంలో క్లాసులు తీసుకున్నటువంటి అదృష్టాలు మా ఇద్దరం ఉన్నాం, మిగిలాము.
నెల్లూరులో పురుషుల కళాశాల ఒకటే ఉండి కొరవ పిల్లలు ఎక్కడెక్కడ చదువుతూ ఇబ్బందులు పడుతున్నప్పుడు నెల్లూరులో వైశ్య ప్రముఖులు ఆలోచించి రెండవ కళాశాల ఉంటే బాగుంటుందని ఈ కళాశాలను ప్రారంభించారు. 72 సంజీవ్ శెట్టి గారు, సిసి సుబ్బరాయుడు గారు మొదలైన ప్రముఖులందరూ దాని వెనక వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. ఇక్కడ భవనం కూడా సంజీవ్ శెట్టి గారు ఇచ్చారు, పొలాలు ఇచ్చారు. అలా జరిగింది. 120 మందితో ప్రారంభమైన కళాశాల 5,000 చిల్లర 6,000 వరకు వచ్చింది. ఆ తర్వాత క్రమంగా ప్రైవేటు ట్యుటోరియల్ కాలేజెస్ కళాశాలలుగా మారడంతో పిఆర్సీలైన కాలేజీలు తగ్గిపోయాయి, కొన్ని కాలేజీలు మూతపడ్డాయి. కానీ మా కళాశాల మాత్రం గత 30 ఏళ్ళుగా ప్రభుత్వ మేనేజ్మెంట్లో ఎండోమెంట్లో ఉంటూ ఆ ఎండోమెంట్ అధికారులే ఈ కళాశాలను జాగ్రత్తగా నడుపుతున్నారు. ఈరోజు కూడా హేమచంద్ర గారు మా కళాశాల కరస్పాండెంట్. వీళ్ళందరి కృషి వల్ల ఇది నిలబడ్డది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మేము 50 ఏళ్ళు జరిగింది అని మనం అందరం రిటైర్ అయినటువంటి అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది కలిసి ఒక చిన్న సభ పెట్టుకుందామని వారి పర్మిషన్తో ఈరోజు ఇక్కడ కలిసాము. ఇది మా సందర్భం. మళ్ళా ఇంతకాలం తర్వాత మేము ఈ కళాశాలకు వచ్చి సీనియర్స్ నంద్యాల నుంచి వచ్చారు, అక్కడక్కడి నుంచి వచ్చారు. మేము ఇక్కడ కూర్చొని ఈ సభ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రెస్కి కూడా ధన్యవాదాలు.
Allam Reddanna, retired commerce lecturer. నేను 2079లో కాలేజ్, సారీ 1979లో కాలేజ్ చేరి 2006 వరకు ఇక్కడ పనిచేసి డెప్యుటేషన్ మీద కడపకి వెళ్ళి 2011లో రిటైర్డ్ అయ్యాను. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక సంస్థను గురించి తెలిసింది, అదే మానవతా సంస్థ. మానవతా సంస్థ అంటే కుల మతాలకు అతీతంగా సమాజంలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నా వారికి వారు కష్టాలు ఉన్నప్పుడు 10 కన్నీటి బొట్లలో ఒక్క కన్నీటి బొట్టునైనా తుడవాలా అనే ఆశయంతో రామచంద్రారెడ్డి గారు అనే వ్యక్తి, రాయచోటి వ్యక్తి, తాడేపల్లిగూడెంలో 2004లో 148 మంది సభ్యులతో ఈ సంస్థను ఏర్పాటు చేసినాడు. ఇప్పుడు ఇది విజయనగరం నుంచి అనంతపురం వరకు 13 జిల్లాల్లో శాఖోపశాఖలుగా విస్తరించి 150 మండలాల్లో 1 లక్ష మంది సభ్యులతో విరాజిల్లుతోంది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఆశయాలు ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ, తర్వాత పేద విద్యార్థులకు ఆర్థిక సహకారం కలుగజేయడము, మెడికల్ క్యాంపు, తర్వాత ఇబ్బందుల్లో ఉన్న చనిపోయిన వారికి బాడీ ఫీజెస్ ఉచితంగా ఏర్పాటు చేయడము, యాక్సిడెంట్ అయిన వారికి అంబులెన్స్ సౌకర్యం కలుగజేయడము, ఇంకా వైకుంఠ రథం కలుగజేయడము, వాటర్ లేకపోతే వాటర్ కలుగజేయడము, ఇలాంటి. తర్వాత ఎవరైనా వాళ్ళకు సొంత వ్యక్తులు లేకుండా చనిపోయినప్పుడు ఆత్మీయ సహకార కమిటీ అని ఒకటి ఉంటుంది. ఆ కమిటీ ద్వారా వాళ్ళ అంత్యక్రియలు నిర్వహించి వారికి అవసరమైన.